మూడు కాళ్ళు ఉంటుంది, ఒక స్టాండ్ ఉంటది. ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, స్థానాన్ని కల్పించాడు, బాధ్యతనిచ్చాడు నిలబడాలని. నువ్వు ఐక్యతతో నడుస్తావు, పవిత్రతలో నడుస్తావు, నువ్వు సఖ్యతగా జీవిస్తావు, అప్పుడు సాతాను ముందు నిలబడతావు. ఇందుట్లో ఏ ఒక్క కాలు లేకపోయినా స్టాండ్ ఉండదు. నీ భార్యతో గొడవ పెట్టుకున్నావా, you cannot stand before Satan. నీ పిల్లల్ని అనవసరంగా విసిగించావా, you can stand before Satan. Me pastor గారితో, తోటి విశ్వాసతో గొడవ పెట్టుకున్నావు, you can stand before Satan. నువ్వు పాపం చేసావు, you can stand before Satan. You have lost unity with somebody, you can stand. For standing before Satan, సాతాను ముందు నిలబడటానికి ఐక్యత ఉండాలి, పవిత్రత ఉండాలి, సఖ్యత ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా you are gone. అందుకనే 145 వచనాల సిద్ధపాటు, 145 వచనాల సిద్ధపాటు ఆయన ఇవ్వ.